నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి అబూదబిలో అంతర్జాతీయ వలసదారుల దినోత్సవం పురస్కరించుకుని పలు అంశాలపై గ్రూప్ చర్చా కార్యక్రమం యుఏఈ ప్రవాసీ మిత్ర లేబర్ యూనియన్ నిర్వహించడం జరిగింది. ప్రవాసీ మిత్ర లేబర్ యూనియన్ యుఏఈ దుబాయ్ అధ్యక్షులు బత్తిని రాజాగౌడ్ మాట్లాడుతూ వలస కార్మికుల పని పరిస్థితులు మరియు వారి ఆరోగ్యంపై వాతావరణ మార్పుల ప్రభావం, పుస్తక పఠనం, గల్ఫ్ దేశాలకు వచ్చే వలస కార్మికులకు ప్రయాణ ముందస్తు అవగాహన మరియు కార్మికులు బీమా లేకుండా ఫ్లైట్ ఎక్కరాదని, ముఖ్యంగా నిషేధించిన కొన్ని మందులను అపరిచితులు ఇచ్చిన పార్సళ్లను వెంట తీసుకొని రావద్దని అన్నారు.
ప్రపంచ కార్మిక దినోత్సవం పురస్కరించుకొని ఈ రోజున అబుదాబికి రావడం జరిగింది. మన కార్మికులను కలవడం జరిగింది. అయితే ఈ వాతావరణం మార్పులు ద్వారా కార్మికునికి వివిధ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఇక్కడ వాతావరణం చాలా కూల్గా ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది. కాబట్టి స్వెటర్ కానీ, హ్యాండ్ గ్లౌజులు కానీ, మాస్క్ కానీ, సేఫ్టీ బెల్టు, హెల్మెటు ఇవన్నీ పాటిస్తూ శానిటైజర్ మాత్రం మనం తప్పకుండా పాటించాలి. కావున ఇవన్నీ మనం పాటిస్తూ మన వర్క్ మనం చేసుకున్నట్టయితే మనకు హెల్త్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఇలా మనం బాగుంటాం, హెల్త్ పరంగా మనం చాలా బాగుంటాం. కాబట్టి ఈ ప్రపంచ కార్మిక దినోత్సవం తరపున ప్రవాస మిత్ర లేబర్ యూనియన్ తరపున ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. యుఏఈ దుబాయ్ ప్రెసిడెంట్ని, నా పేరు బత్తిని రాజగౌడ్. కావున నేను ఇక్కడికి కార్మికుల దగ్గరికి నేను రావడం జరిగింది. 2009 మంది కార్మికులు చనిపోవడం జరిగింది. ఇప్పటికీ గవర్నమెంట్ 5 లక్షల ఎక్స్గ్రేషన్ ఇస్తా అన్నది, రూపాయి కూడా ఇప్పటికి కూడా ఇవ్వలేదు. కావున ఈ 2009 మంది కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఈ కుటుంబాలకు గవర్నమెంట్ 5 లక్షల ఎక్స్గ్రేషన్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వము ఖచ్చితంగా 5 లక్షల ఎక్స్గ్రేషన్ ఖచ్చితంగా ఇచ్చి ప్రభుత్వాన్ని గల్ఫ్ కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలి ఖచ్చితంగా. అదేవిధంగా గల్ఫ్లో వచ్చి వర్క్ చేసుకొని ఇంటికి వెళ్ళిన వాళ్లకు ఖచ్చితంగా వాళ్లకు ఏదైనా లోన్ ఇచ్చి వాళ్ళు ఏదన్నా పని చేసుకునేటట్టు ప్రభుత్వము ప్రోత్సహించి కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలని, ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదుకోవాలని మేము ఈ వేదిక ద్వారా ప్రవాసమిత్ర లేబర్ యూనియన్ తరపున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే 2009 మంది మహిళలు భర్తలను కోల్పోయారు, 2009 మంది బిడ్డలు తండ్రులను కోల్పోయారు. ఇప్పటి వరకు 2009 మంది చనిపోయారు అంటే ఎంత బాధాకరమైన విషయం. మన కార్మికుల ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వంకు ఆదాయం వస్తుంది. మరి ఇప్పటి వరకు రూపాయి కూడా గవర్నమెంట్ కార్మికుల కుటుంబానికి ఇవ్వలేదు, ఆదుకోలేదు.
దయచేసి ఈ మా గల్ఫ్ కార్మికులకు ఎవరైతే హెల్ప్ చేస్తారో, మా గల్ఫ్ కార్మికుల కుటుంబాలను ఎవరైతే ఆదుకుంటారో వాళ్ళని మేము హృదయంలో పెట్టుకుని చూసుకుంటాం. మేము ఖచ్చితంగా సపోర్ట్గా నిలబడతాం ఏ విషయంలో అయినప్పటికీ. కావున దయచేసి ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం అన్నా కానీ ఆదుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.